ఫ్రెండ్స్, మీరు స్క్రీన్పై చూస్తున్నారు కదా, ఇది మస్టర్డ్ కేక్. దీన్నే మనం ఆవపిండి అంటాము. దీన్ని డిఏపితో కలిపి వాడితే డిఏపి ఆర్గానిక్గా మారుతుంది మరియు డిఏపి శక్తి నాలుగింతలు పెరుగుతుంది. డిఏపి మారుతుంది శక్తివంతమైన ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఇలాంటి ఫర్టిలైజర్ మీరు ఇంతకు ముందెప్పుడు చూసి ఉండకపోవచ్చు. డిఏపి, ఎంఓపిలు మనము డైరెక్ట్గా వాడడం వల్ల మన భూములు క్రమక్రమంగా బంజరు భూములుగా మారుతున్నాయి. అందుకని మనము వీటిని ఆర్గానిక్గా మార్చుకొని మన భూములను కాపాడుకోవచ్చు. అంతేకాకుండా డైరెక్ట్గా వేసిన ఫర్టిలైజర్స్ కన్నా దీని శక్తి నాలుగింతలు అధికం. మిత్రులారా, మీరు మీ పంటల్లో వాడే డిఏపి కానీ, ఎస్ఎస్పి కానీ, ఎంఓపి కానీ, టిఎస్పి కానీ ఫర్టిలైజర్ ఏదైనా మనం ఆర్గానిక్గా వాడితే మన భూములను సంరక్షించుకోవచ్చు. ఫర్టిలైజర్స్ను ఆర్గానిక్గా మార్చుకోవాలంటే సరైన పద్ధతులను ఉపయోగించాలి. ఆ పద్ధతులు ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. మిత్రులారా, ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా మారబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు వీక్షించండి. ఫ్రెండ్స్, నేను మీ కేవీ రెడ్డి, తెలుగు రైతు TV ఛానల్ నుండి. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే ఇతరులకు షేర్ చేయండి. మిత్రులారా, డిఏపి కానీ, ఎస్ఎస్పి కానీ, టీఎస్పి కానీ, ఎంఓపి కానీ ఫర్టిలైజర్లు ఏవైనా కానీ ఆర్గానిక్లోకి మార్చుకోవాలి మరియు శక్తివంతమైన ఫర్టిలైజర్గా మార్చుకోవాలి అంటే మీకు కావాల్సింది మొట్టమొదటిగా ఒక ప్లాస్టిక్ షీట్. ప్లాస్టిక్ షీట్ను నేలపై పరిచి అందులో 2 డిఏపి బస్తాలను కుమ్మరించండి. అందులో 200 కేజీల బాగా మగ్గిన పశువుల ఎరువును వేయండి. దానికి తోడు ఒక 100 కేజీల వర్మీ కంపోస్ట్ వేయండి. ఒకవేళ మీకు పశువుల ఎరువు దొరకని పక్షంలో మీరు ఏ పొలంలో అయితే వేయాలనుకుంటున్నారో ఆ పొలంలో మట్టిని వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది, డిఏపి మొక్కలకు వేసినప్పుడు వెంబడే దాని ఎఫెక్ట్ ఉండదు. 15-20 రోజుల తర్వాతనే అది మొక్కలకు అందుతుంది. ఈ ఫాస్ఫరస్ అనేది మొక్కల దగ్గరికి అంత వేగంగా వెళ్ళదు. ఈ ఫాస్ఫరస్ను వేగవంతంగా మొక్కల దగ్గరికి వెళ్ళి తగిన భోజనాన్ని అందించాలి అంటే మనం ఈ చర్యను చేపట్టాలి. దానివల్ల మొక్కల ఎదుగుదల బాగుంటుంది, విశాలమైన ఆకులు ఏర్పడతాయి, పత్రహరితాన్ని వేగంగా గ్రహిస్తాయి, పంట దిగుబడి అధికంగా వస్తుంది. అలాంటి ఎరువును మనం ఎలా తయారో ఇప్పుడు చూద్దాం.
మొదటగా మనం తీసుకున్న ప్లాస్టిక్ షీట్ను నేలపై పరిచి దానిపై 200 కేజీల బాగా కుళ్ళిన పశువుల ఎరువును పోయండి. దానిపై 100 కేజీల వెర్మి కంపోస్ట్ పోయాలి. ఆ రెంటిపైన 2 బ్యాగుల డిఏపిని పోయండి. ఆ మిశ్రమాన్ని బాగా కలపండి. ఆ విధంగా కలిపిన మిశ్రమానికి ఒక బ్యాగు ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను పోసి బాగా కలపండి. మళ్ళీ దానికి 20 కిలోల బెంటనైట్ సల్ఫర్ కలపండి. అన్ని ఎరువులను బాగా కలపండి. ఇప్పటి వరకు మనము రసాయనిక ఎరువులను వాడాము. ఇక మనము వీటికి బూస్టర్సు, తర్వాత ఈ ఎరువులను ఆర్గానిక్గా మార్చడానికి ఏమేమి కలపాలో చూద్దాం. మొదటగా మనము అత్యంత అధిక పోషకాలు ఉన్నటువంటి 20 కేజీల మస్టర్డ్ కేక్ను కలుపుదాం. మిత్రులారా చూడండి, ఈ మస్టర్డ్ కేక్ పలకలు పలకలుగా ఉంది కదా. దాన్ని ఏం చేయాలంటే మన పక్క ఇంతకుముందు ఖాళీ అయిన సంచులు ఉన్నాయి కదా, అందులో పోసి కర్రతో బాగా కొట్టండి. అది చూర్ణమైపోతుంది. అటువంటి చూర్ణమైన పౌడర్ను ఈ ఎరువులో పోయండి. పోసి బాగా కలపండి. మిత్రులారా, ఈ మిశ్రమానికి మనము అత్యంత అధిక పోషకాలు ఇచ్చినటువంటి ఈ 3 వస్తువులను కలుపుదాం. ఒకటి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80%, 2 80% ఫుల్విక్ యాసిడ్, 3 98% humic acid. మొదటగా 2 కేజీల 80% ఫుల్విక్ యాసిడ్ను మనం కలుపుకున్న ఎరువుల మిశ్రమంలో పోయండి. ఆ తర్వాత 80% సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ను పోయండి. చివరగా 98% హ్యూమిక్ యాసిడ్ను ఆ ఎరువుపై పోసి వాటిని బాగా కలపండి. మిత్రులారా, మీకు మన లోకల్ మార్కెట్లో దొరికే అన్నీ ఈ ఫుల్విక్ యాసిడ్ కానీ, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, అందులో వీటి పర్సంటేజు చాలా తక్కువగా ఉంటుంది. అంటే 20%, 15%, 30% అంతా ఉంటుంది. కానీ మనం తీసుకున్న వాటిలో 80%, 98% ఉంటాయి. వీటినే వాడండి. అప్పుడే మనకు అనుకున్న రిజల్ట్స్ వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న ఫర్టిలైజర్ను మనం డీకంపోజ్ చేయాలి. దానికి గాను 2 బకెట్ల గోమూత్రము వాడండి. గోమూత్రం దొరకని పక్షంలో 1000 మిల్లీలీటర్ల ఎన్పికే కన్సోర్టియం వాడండి.
ఈ ఎన్పికే కన్సోర్టియం డైరెక్ట్గా ఆ ఎరువులో కలపకుండా మనము 4 కిలోల బెల్లం తీసుకొని బకెట్లలో పోసి బాగా కలపండి. కరిగిన మిశ్రమానికి ఈ 1000 ml NPK మిశ్రమాన్ని అంటే ఎన్పికే కన్సోర్టియాన్ని పోసి బాగా కలిపి ఆ కలుపుకున్న మిశ్రమంలో పోసి బాగా కలియబెట్టండి. అంటే ఈ ఎన్పికే కన్సోర్టియా మిశ్రమాన్ని బెల్లం వాటర్ను ఈ ఎరువుపై నలువైపులా పోయండి. అంటే అన్ని వైపులా సమానంగా పోసి కలపండి. ఒకవేళ గోమూత్రం ఒకవేళ దొరికిందనుకోండి అది కూడా పోయండి. ఆ తర్వాత ఆ మొత్తం ఫర్టిలైజర్ను బాగా కలపండి. ఒకటి గుర్తుంచుకోండి, మనం ఈ కలిపిన ఎరువు డీకంపోజ్ అవ్వాలంటే ఎరువు మిశ్రమం తేమగా ఉండాలి. ఆ విధంగా తేమగా ఉంచుకొని ఈ ప్లాస్టిక్ షీట్స్, మిగిలిన ప్లాస్టిక్ షీట్ ఉంటే ఆ కుప్ప పైన మూయండి. ఆ ప్లాస్టిక్ షీట్ సరిపోదు అనుకున్నప్పుడు వేరే ప్లాస్టిక్ షీట్ కానీ మిగతా ఏదైనా కానీ దానిపైన కప్పండి. 4 రోజుల తర్వాత మళ్ళీ ఆ మిశ్రమాన్ని కలియబెట్టండి. ఒక అరగంట సేపు అలాగే తెరిచిపెట్టండి. తర్వాత ఆ కుప్పపై షీట్ వేసి మూసిపెట్టండి. మళ్ళీ 4 రోజుల తర్వాత ప్లాస్టిక్ షీట్ను తొలగించి బాగా కలపండి. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని అంటే కంపోస్ట్ ఫర్టిలైజర్ను మనము 10 రోజుల తర్వాత వాడుకోవచ్చు, లేదంటే 15 రోజుల తర్వాత వాడచ్చు. ఆ తర్వాత 20 రోజుల వరకు వాడుకోవచ్చు. ఆ తర్వాత మాత్రం వాడకండి. ఈ విధంగా తయారైన ఎరువు మన భూమి pH లెవెల్ను సమతుల్యంగా ఉంచుతుంది. తర్వాత మొక్కలకు కావాల్సిన ఫర్టిలైజర్ను అవి నేరుగా మొక్కలకు అందజేస్తాయి. ఈ ఎరువును మనము దుక్కిలో వేయచ్చు, లేదా అంటే పంట పైన చిలకరించను వచ్చు. అంటే మనం ఫర్టిలైజర్ ఏ విధంగా చల్లుతామో ఆ విధంగా చల్లొచ్చు. మిత్రులారా, ఇలాంటి వీడియో ఇంతవరకు మీరు చూసి ఉంటారని నేను అనుకోను. మిత్రులారా, మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇతరులకు కూడా పనికి వస్తుంది అనుకుంటే, అంటే ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై జవాన్, జై కిసాన్.